శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 57వ సంచిక march 1952లోని రెండవ కథ సూర్య kairanam. పూర్వం గూర్జర దేశాన్ని పరిపాలించిన రాజుల్లో ఒక ఆయనకి గుర్రాలంటే ఎక్కువ ప్రీతిగా ఉంటుండేది. బోలెడంత సొమ్ము ఖర్చు పెట్టి ఎక్కడెక్కడ ఉన్న గుర్రాలనైనా కొనేసి రప్పించి తన అశ్వశాలలో కట్టించేస్తుండేవాడు. ఎంత రాచకార్యం ఉన్నా రోజూ ఒక్కసారి అపురూపమైన అశ్వశాలకు వెళ్ళి తన గుర్రాలనన్నింటినీ స్వయంగా చూసుకొని వాటి మెడలు తట్టి పలంకరించి వస్తే కానీ ఆయనకి ఏమీ తోచేది కాదు. గుర్రాలంటే అంత ప్రీతి కనుకనే ఆయనకి గుర్రాల రాజు అనే పేరు సార్థకంగా నిలిచిపోయింది. ఒక రోజున ఆయన కొలువు తీర్చి ఉండగా ద్వారపాలకుడు వచ్చి, ప్రభు, అరబ్బీవాడొకడు ఒక గుర్రాన్ని తెచ్చి ద్వారం వద్ద కనిపెట్టుకుని ఉన్నాడు, తమ దర్శనం కావాలంటున్నాడు అని చెప్పాడు. gurram మాట చెవిన పడడంతోనే ఆ అరబ్బీవాణ్ణి చూడటానికని రాజుగారు తటాలన గద్దెమించి లేచి ఎంతో ఆత్రంతో దిగివచ్చారు. అరబ్బీవాడు వంగి సలాం చేసి, ప్రభు, ఇది చాలా గొప్ప gurram. ఈ గుర్రాన్ని ఎంతమంది అడిగినా ఇవ్వక తమకు సమర్పించటానికని తెచ్చాను. ఈ gurram ఎటువంటి మేలు జాతిదో దాని గుణాలు నాకు నేనే వర్ణించటం సమంజసంగా ఉండదు. ఇంచుమించు మా అరేబియా దేశం మొత్తానికే దీని మోస్తరు gurram కనబడదంటే అతిశయోక్తి కాదు. అందుకనే అశ్వపరీక్షలో ఏలికకు గల ఆసక్తి విని ఈ gurram తమ వద్దనే ఉండి తీరాలని నిశ్చయించి తీసుకువచ్చాను అని అన్నాడు. అందుకు రాజుగారు, అయితే ఎంతేంటి దీని ఖరీదు అని అడిగారు. ఎంతోనా ప్రభు, 1,00,000 రూపాయలు అన్నాడు వాడు. రాజు ఆశ్చర్యపోయి, అబ్బీ, ఎంత గొప్ప గుర్రమైనా 1,00,000 రూపాయలేంటి, చాలా విడ్డూరంగా ఉందే ఈ మాట. నా అశ్వశాలలో కల్లా మిక్కిలి ఉత్తమోత్తమమైన వాయువాహనం అనే అశ్వానికే 25,000 కన్నా ఎక్కువ ఇవ్వలేదు నేను. రామబాణం అనే గుర్రానికి 15,000 ఇస్తే దాని యజమాని ఆ సొమ్ము కళ్ళ నద్దుకొని గుర్రాన్ని సమర్పించి వెళ్ళాడు తెలుసా. ఇంకా వేగవతి అనే gurram ధర చెబుతా విను, అది 10,000. ఎంత కావాలి అని అడిగితే దాన్ని తెచ్చినవాడు 10,000 అడిగాడు. వాడు అడిగినంత ఇచ్చేసి పుచ్చుకున్నాను అని అన్నారు. అప్పుడు అరబ్బీవాడు, ప్రభు, తాము బేరం అడగరనే ఉద్దేశంతోనే 1,00,000 రూపాయలని చెప్పి ఊరుకున్నాను. మరొకరైతే 2 లక్షలు చెప్పవలసిందే అని రెట్టించాడు. రాజుగారు ఇంకా ఆశ్చర్యపోయారు. ఏమిటోయ్ నీ gurram గొప్ప అని అన్నారు. దీని గొప్పతనమేంటో నేను బట్టుకు మళ్ళీ వర్ణించటం ఎందుకు, దీన్ని కొనేసి చూడండి, తమకే బోధపడుతుంది అన్నాడు వాడు.
అదేంటో చూద్దామన్న ఆత్రంతోనూ గుర్రాలంటే సహజంగా ఉండే మక్కువ చేతను వెంటనే మంత్రికేసి చూసి 1,00,000 రూపాయలు తెప్పించి ఇతనికివ్వండి అన్నారు రాజుగారు. మంత్రి నిర్ఘాంతపోయి, ప్రభు, ఒక్క పర్యాయం ఆలోచించండి, 1,00,000 రూపాయలు తీరా చేయి దాటిపోయిన తర్వాత ఏమనుకున్నా ఏమీ లాభం లేదు అన్నాడు రహస్యంగా. రాజుగారు ఇవ్వండి చూద్దాం అనేసరికి విధి లేక 1,00,000 రూపాయలు రప్పించి అరబ్బీవాడికి అందించాడు మంత్రి. అరబ్బీవాడు మూట అందుకొని తన గుర్రాన్ని సమీపించి దానితో అప్పగింత మాటలు చెబుతున్నట్లే నటించి చటుక్కున దాని వీపు మీదకెగిరి చల్లన్నాడు. ఏముంది, రాజు మంత్రి సేనాని అంతా చూస్తుండగానే ఆ gurram ఇట్టే పరిగెత్తి అట్టే మాయమైంది. రాజు తెల్లబోయి చూస్తూ, అరే మోసం, 1,00,000 రూపాయలు పుచ్చుకొని gurram మీద పారిపోతున్నాడే, పట్టుకోండి పట్టుకోండి అని కేకవేశాడు. వెంటనే ఆయన వద్దనున్న వీరులు అరబ్బీవాణ్ణి పట్టుకోవటానికని తమ గుర్రాల మీద బయలుదేరి వెంటాడి వచ్చారు. వాయువాహనం, రామబాణం, వేగవతి అనే పేర్లు గల గొప్ప గుర్రాలన్నింటి మీద కూడా ఎక్కి అరబ్బీవాణ్ణి తరుముకెళ్లారు ఆ వీరులు. రాజుగారు అనేక విధాల విచారిస్తూ, మనల్ని ఎంతగానో నమ్మించి 1,00,000 రూపాయలు కాజేసి ఎంత మోసం చేశాడు దుర్మార్గుడు అని అన్నారు. ప్రభు, నేను చెబితే విన్నారు కాదు కదా అంటూ ఒక్కసారి ముదలకించాడు మంత్రి. రాజుగారు చికాకు పడి, నువ్వేం చెప్పావయ్యా, వాడిలా సొమ్ముతో దౌడు తీస్తారని చెప్పావేమన్నా? ఇటువంటి విషయాల్లో లౌక్యమేంటి, స్పష్టంగా అనుకోవాలి గాని అని గదమాయించారు. ఇంతలో దూరాన ఏదో ధూళి ఎగసి వస్తున్నట్లు కనిపించింది. అరబ్బీవాడి అంతు దొరక్క మన వాయువాహనమో రామబాణమో వేగవతో తిరిగి వస్తున్నట్లుంది అన్నారు రాజుగారు నిస్పృహతో. మరేనండి అన్నాడు మంత్రి. ఇంతలో ఆ 1,00,000 రూపాయల గుర్రమే వచ్చి ప్రభువువారి సమక్షాన నిలబడింది. దాని మీద నుంచి అరబ్బీవాడు దిగి, సలాం ప్రభు, తామిక్కడ నిలబడి ఉండగానే నేను ఈ gurram మీద 50 మైళ్ళ దూరం చుట్టొచ్చాను. నన్ను తరుముకుంటూ బయలుదేరిన మీ గొప్ప గొప్ప అశ్వికులంతా ఇక్కడికి చేరుకోవటానికి ఇంకా 3 గంటల సేపు పడుతుంది. ఇందాక నేను తమతో ఈ గుర్రాన్ని కొనేసి చూడండి, దీని విలువ మీకే బోధపడుతుందని మనవి చేశానే. ఇది 1,00,000 రూపాయలు చేస్తుందంటారో లేదో మరి ఇప్పుడు తామే సెలవియండి అని అన్నాడు. రాజుగారు ఆశ్చర్యంతో, భేష్, 1,00,000 కాదు 10 లక్షలైనా చేస్తుంది. నిజానికి ఇటువంటి చిత్రమైన హయాన్ని ఇంతవరకు మేము చూసెరగము. నీ మాటల్లో ఒక్కటి అబద్ధం లేదని ఇప్పుడు రుజువవుతూనే ఉంది. చెప్పకపోవడమేం, ఆ లక్ష పుచ్చుకొని నువ్వు ఉడాయించావని అనుకున్నాను సుమా అని అన్నారు. అయ్యో, ఎంత మాట, అలా నమ్మించి మోసం చేయటం మా ఇంటా వంటా లేదు ప్రభు.
ప్రభువులకి దీని సామర్థ్యాన్ని మాటలతో కాక చేతలతో చూపించటానికని ఇలా చూపించాను. ఈ gurram పేరు సూర్యకిరణం. సూర్యకాంతి ఎంత వేగంగా ప్రసరిస్తుందో అంత వేగంగా ఇది పరిగెత్తగలదు. ప్రభువులు దీన్ని స్వీకరించి నాకు తగిన బహుమతి కూడా దయచేయించాలి అని అన్నాడు. సూర్యకిరణం గొప్పదనానికి, అరబ్బీవాని నిజాయితీకి మెచ్చుకొని రాజు మరొక 10,000 రూపాయలు అదనంగా వాడికి బహుమతి ఇచ్చి పంపేశాడు. ఈ కథ రాసిన వారు జి సుభద్ర, అనంతపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.